వేంపల్లి కొండగంగులయ్య గారు, చిన్నపోతన గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ చాగంరెడ్డి వీరారెడ్డి గారు. రెండవ జత వారు మోడెం రాజా గారు, సిద్ధవటం వారు కార్యక్రమం నింపాలన్నా. కానీ అలా నా కాళ్ళు కూడా దింపాలంటున్నారు మీరు. ఆహా, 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 ఆహా. నా ఎదురుగా పక్కన జనాలు. వేంపల్లి కొండగంగులయ్య గారు, చిన్నపోతన గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా అమ్మాయి చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత ఉన్నటువంటి మోడెం రాజా గారు, సిద్ధవటం గ్రామం, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పూజ ముగింపు చేసుకుని కార్యకర్తలు రెడీ. పక్క తిరుగు.
నీ జత
కొండమ్మ తల్లి ఆశీస్సులతో వేంపల్లి కొండ వేంపల్లి కొండగంగులయ్య గారు అండ్ కంబైన్ చాగంరెడ్డి వీరా గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆహా, ఆహా. ఎక్క. మొదటి బహుమతి 40,000 రూపాయలు. కమలాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నారాయణ రామానుజులు రెడ్డి గారు మొట్టమొదటి బహుమతి 10,000 రూపాయలు. రెండవ బహుమతి 30,000 రూపాయలు చిట్టె మోహన్ రెడ్డి, రామిరెడ్డి నారాయణ రెడ్డి, రాజా నరసింహ షష్ఠి వారు రెండవ బహుమతి 30,000 రూపాయలు. వెంపల్లి కొండగంగులయ్య గారు, అటు కమ్మేని చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో బహుమతి 20,000 రూపాయలు తుమ్మల శివశంకర్ రెడ్డి, మారగాని మల్లికార్జున యాదవ్ గారు. నాలుగో బహుమతి 15,000 రూపాయలు గజ్జల ఈశ్వరెడ్డి, పుల్లూరు శ్రీనివాసులు గారు. ఐదో బహుమతి 10,000 రూపాయలు సింగంరెడ్డి కిరణ్ కుమార్ గారు. ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు కె రామ్మోహన్ రెడ్డి గారు, 10,000 రూపాయలు సానాపల్లి వెంకటరమణారెడ్డి గారు, 5,000 రూపాయలు శివారెడ్డి గారు, పాప సాహెబ్ వారు, బండి జగదీశ్వర్ గురిబారెడ్డి 5,000 రూపాయలు, పుచ్చిపాటి వెంకట సుబ్బారెడ్డి గారు 5,000 రూపాయలు, పెంచల్ రెడ్డి గారు 5,000 రూపాయలు, ఎంఆర్ఆర్ వారు 5,000 రూపాయలు ఈ కార్యక్రమానికి సహకరించడం జరిగింది.
బా, వేడిగా నువ్వు అడ్డం, అడ్డం, అడ్డం పుడతాయి.
గజ్జల నాగేంద్ర గారు కూడా 5,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2,000 అడుగుల దూరాన్ని. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. కాడి కట్టాల కన్నే. సమయం 3 నిమిషాలు ఉన్నది.
మందు తాపలే ఇంకా. మందు తాపంటే కరెక్ట్ వచ్చింది.
సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
యాడ వచ్చేది? ఎంత వచ్చేది? ఎంత గ్యాప్ ఉంది? వెనక్కి, వెనక్కి. ఏం నడిచేది? సినిమా కనపడుతుంది.
వేంపల్లి కొండగంగులయ్య గారు అండ్ కమ్మండి చాగంరెడ్డి వీరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు కాడి కట్టాలా, ఆ తదుపరి మూడవ జత వారు బయలుదేరి రావాలా. బొగ్గుల మహేశ్వర రెడ్డి గారు, వెంకట్రాంపల్లి వారు రెడీగా ఉండాలండి. కాడి వదలక ముందే కాడి కట్టుకొని రెడీగా ఉండాలా. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. చివరి నిమిషం అండి, కాడి కట్టాలా. 45 సెకండ్లు ఉన్నది. 40 సెకండ్లు. 30 సెకండ్లు.
ఆ పక్క పెట్టండి, ఈ పక్క, ఆ పక్క.
20 సెకండ్లు.
15, 10 సెకండ్లు.